ఖమ్మం నగరం వైరా రోడ్లో గల మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో ఆర్టిస్ట్రీ షో పేరుతో విశిష్టమైన బ్రాండెడ్ ఆభరణాల ప్రదర్శన శుక్రవారం ఘనంగా ప్రారంభమైంది. అక్టోబర్ పది నుండి పదమూడు వరకు కొనసాగే ఈ షోను ఖమ్మం నగరంలోని ప్రముఖ మహిళా మణులు డాక్టర్ రాధికా రాణి, డాక్టర్ ప్రీతి కూరపాటి, నున్నా కృష్ణప్రియ, రజిత చౌదరులు ప్రారంభించారు.
Preethi Kurapati, I M A Khammam branch treasurer అండి. ఆ, మేము రెగ్యులర్గా మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షాప్కి వస్తాము. మా పాపకు కూడా ఇక్కడే రెగ్యులర్గా జ్యువెలరీ తీసుకుంటాము. ఇక్కడ అంబియన్స్ కూడా చాలా బాగుంటుందండి. వీళ్ళు అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి. అందరూ తప్పక విజిట్ చేయండి. అండ్ ఈ దివాళీ స్పెషల్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. So please come and see.
Everyone, I'm Doctor Radhika, consultant dermatologist in Radhika Skin Hospital, Khammam and Illusion Clinics, Hyderabad. ఆ, ఈ రోజు మన ఖమ్మం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఖమ్మం బ్రాంచ్ నందు ఆర్టిస్ట్ షోని స్టార్ట్ చేయడం జరిగిందండి. ఈ షో ఈ మంత్ టెన్త్ నుంచి థర్టీన్త్ వరకు జరుగుతుంది. ఎస్పెషల్లీ ఈ షోలో ఏంటంటే చక్కటి unique jewellery from different showrooms నుంచి సెలెక్ట్ చేసుకుని వచ్చి వాళ్ళు షోలో పెట్టడం జరిగిందనమాట. సో ఎవరైనా యూజువల్లీ ఆడవాళ్ళకి ఏంటంటే ఏదైనా వాళ్ళకి స్పెషల్ గా ఉండాలి, యూనిక్ గా ఉండాలని కోరుకుంటాం. సో అలాంటి జ్యువెలరీ కావాలనుకుంటే డెఫినెట్ గా ఈ షోని అందరూ కూడా విజిట్ చేస్తారని అనుకుంటున్నాను. అలాగే కమింగ్ దివాళీని దృష్టిలో పెట్టుకుని దివాళీ ఆఫర్స్ కూడా రన్ చేస్తున్నారండి. గోల్డ్ వాల్యూలో విఏ మీద థర్టీ పర్సెంట్ వరకు, జెమ్ స్టోన్స్ మీద కూడా విఏలో థర్టీ పర్సెంట్ వరకు, డైమండ్ మీద డైమండ్ వాల్యూలో ఆ థర్టీ పర్సెంట్ వరకు కూడా ఆఫర్ రన్ చేస్తున్నారు. సో మన ఖమ్మం వాళ్ళందరూ కూడా ఈ ఆఫర్ ని యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. Thank you so much.
Hi అండి, నా పేరు నున్నా కృష్ణప్రియ. నేను సోషల్ సర్వీస్ చేస్తాను. ఈ మలబార్ గోల్డ్ పెట్టిన కాడి నుంచి నేను ప్రతి ఒక్క వస్తువు కూడా ఇక్కడే కొనుక్కోవడం జరిగింది. చాలా బాగా అనిపించింది. నాతో పాటు ఫ్రెండ్స్ కూడా తీసుకొని వచ్చేదాన్ని. చాలా చాలా బాగా అనిపించినాయి అనిపించారు. పెళ్లిళ్ళకి కానీ పేరెంటాలకు కానీ ఎవరైనా ఇక్కడే కొనుక్కుంటాం అనేసి నాతో పాటు మీరు సెలెక్షన్ చేస్తారు వస్తారా మేడం అనేసి నన్ను చాలా సార్లు, నా కోసమే కాకుండా మా ఫ్రెండ్స్ కోసం కూడా నేను చాలా సార్లు వచ్చాను. నాకు చాలా బాగా అనిపించినాయి. డైమండ్ జ్యువెలరీ అయితే చాలా బాగా అనిపించినాయి. ఈ దివాళీకి మనం కంపల్సరీ కూడా ఈ షాపింగ్ చేయాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఆ, నా పేరు కిషన్ రావు, మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఆ, ఖమ్మం స్టోర్ మేనేజర్. సో ఇక్కడ మనం ఈ ఆర్టిస్ట్రీ షోని ఎగ్జిబిషన్ కమ్ సేల్ ని ప్రదర్శించడం జరుగుతుంది. అక్టోబర్ టెన్త్ నుంచి మనకి థర్టీన్త్ కూడా ఈ మన ఎగ్జిబిషన్ అనేది రన్ చేస్తున్నాం. ప్రత్యేకంగా ఇప్పుడు అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్ ను మనం పురస్కరించుకొని సో ప్రతి ఒక్కరికి కూడా ఒక వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ ని ఆ, తీసుకురావడం, చూపించడం కోసం మనం ఇక్కడ ఈ ఎగ్జిబిషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మనం యొక్క ఎగ్జిబిషన్ ని ఈ స- ఈ మంత్ లో మనం కండక్ట్ చేస్తున్నాము. Especially for marriage customers and variety jewellery ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక సదు అవకాశంగా మనం చెప్పవచ్చు. సో దీంతో పాటు మనకి దివాళీ ఆఫర్ కూడా మనం ఇప్పుడు రన్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో మనకి gold jewellery and gem stone jewellery పైన మనకి ఏదైతే తరుగు చార్జెస్ పడుతుందో దాంట్లో మీకు థర్టీ పర్సెంటేజ్ వరకు ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాంతో పాటు మనకి డైమండ్ జ్యువెలరీలో డైమండ్ వాల్యూ పైన థర్టీ పర్సెంటేజ్ ఆఫర్ అనేది మనం ఇప్పుడు ప్రొవైడ్ చేస్తున్నాము. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ కలెక్షన్స్ ని ఆ, వీక్షించి మీకు ఆ, సొంతం చేసుకోవాలని ఈ ఒక అద్భుతమైన జ్యువెలరీని ఆ, మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మనకి ఈ ఫోర్ డేస్ క్యాంపెయిన్ ని ఆ, మీరు యూటిలైజ్ చేసుకొని మంచి జ్యువెలరీ మీ సొంతం చేసుకోండి.